ప్రభునందు దేవుని పిల్లలారా, ఆరవ మోసే సుఖోపవాస కూడిక బట్టి దైవజనులు దేవదాసయ్య గారు మనకు నేర్పిన రీతిగా గతించిన 5 దినములు 5 అధ్యాయములు ధ్యానం చేసి ఉన్నాము. అలాగే ఆరవ దినమున ఈరోజు ఆరవ అధ్యాయం కూడా మనము ధ్యానము చేస్తాము. ఈ అధ్యాయమును మనము ధ్యానము చేసినట్లయితే ఈ అధ్యాయంలో మనకు తెలియబడే విషయం ఏమిటంటే, 6వ అధ్యాయము 6, 7 వచనాలు చూస్తే విమోచన కలుగుతుంది. విమోచించి దేవుడు తన ప్రజలను ఆయనే దేవుడు అని చెప్పేసి నిరూపించుకోవాలనుకున్నట్లుగా మనకు కనబడుతుంది. ఇంకా మాట చెప్పాలంటే మోషే ఎందుకు పంపినాడంటే ఐగుప్తు దేశంలో ఉన్న హింసల నుంచి విడిపించి విమోచించడానికి, అనగా రక్షించడానికి. ఈ మాట బట్టి చూస్తే ఈ లోకానికి యేసుక్రీస్తును కూడా దేవుడు ఎందుకు పంపినాడంటే, మొదటి తిమోతి గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో చూస్తే పాపులు రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను. చూసినారా? మోసేనైతే ఇశ్రాయేలీయులను ఆ యొక్క బానిసలుగా ఉన్న ఐగుప్తు నుంచి విమోచించడానికి పంపినాడు. యేసుక్రీస్తుని ఎందుకు పంపినాడంటే దేవుని పిల్లారా, పాపులు రక్షించడానికి పంపినాడు. రక్షించి ఆయన దేవుడుగా తెలియపరచుకోవడానికి ఈ లోకానికి పంపి ఉన్నాడు యేసుక్రీస్తును. ఆ రోజు మోసేను యెహోవాను నేనే దేవుడని చెప్పి తెలుసుకోవడానికి పంపినట్లుగా మనం చూడగలము. అయితే దేవుని పిల్లారా, ఈ యొక్క మాటల బట్టి మనం చూస్తే రక్షణ కొరకే ఆ రోజు మోసేను పంపినాడు ఐగుప్తు దేశానికి. రక్షణ కొరకే యేసుక్రీస్తును దేవుడు పంపినాడు ఈ లోకానికి. అయితే ఈరోజు అంశం ఏమిటంటే రక్షణ. రక్షణ అనే మాట మీద ఒక 6 మాటలు మీకు తెలియపరుస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇందులో రక్షణ ఎలాగా కలుగుతుంది, అసలు రక్షణ ఎందుకు అనే విషయాలు ఒక 6 విషయాలకు మీకు తెలియపరుస్తా, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే చాలామంది రక్షణ అనగానే తెలియకుండా ఉంటున్నారు. రక్షణ అనగా దేవుడు ఆ రోజు ఇశ్రాయేలీయులనైనా వాగ్దానం చేసిన కానాన్ దేశం నడిపించడానికి ఈరోజు ఈ భూలోకానికి వచ్చిన మానవుడు ఏ పరలోకం నుంచి వచ్చినాడో దేవుని దగ్గర నుంచి దగ్గరికి పోవడానికి పోలేని స్థితిలో ఉన్న పాపులైన వారిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన దేవుడు. రక్షణ అనగా అర్థం ఏమిటంటే దేవుని పిల్లారా బాగా గమని, రక్షణ అనగా మరి ఆయన ప్రజలను విడిపించి పాపం నుంచి, ఇంకా చెప్పాలంటే క్షేమంగా తీసుకొని రావడానికి.
ఇజ్రాయెల్ అయితే కనాను దేశానికి, ఇప్పుడు అన్ని జనములు రక్షింపబడితే వారిని మోక్ష రాజ్యానికి, పరలోక రాజ్యానికి క్షేమంగా తీసుకుని వెళ్ళడానికి. ఇంకా చెప్పాలంటే అంతవరకు కాపాడమే రక్షణ, కాపాడమే రక్షణ. కీర్తన గ్రంథము 27 అధ్యాయం 1వ వచనములో, 28 అధ్యాయం 1వ వచనంలో, ద్వితీయోపదేశ కాండములో 26:8లోను, కీర్తన 61:2లోను, యెషయా గ్రంథం 25:6లోను, 53:5లో కూడా మరి ఎందెందున ఆయన కాపాడుతున్నాడో, ఎందుకు రక్షిస్తున్నాడో ఆ వచనాలన్నీ కూడా మనం చూస్తే, చదువుకుంటే బాగా మనకు అర్థమవుతాయి. అవన్నీ చెప్పండి, సమయము చాలదు కనుక చదువుకోండి ఎవరైనా కూడా విన్నవారంతా కూడా. మళ్ళీ చెప్తున్నాను, కీర్తన 27:1, 28:1, ద్వితీయోపదేశకాండం 26:8, కీర్తన 61:2, యెషయా గ్రంథం 25:6, 53:5, యెషయా గ్రంథం. అర్థమైంది కదా? రెండవదిగా దేవుని పిల్లారా మనం చూసినట్లయితే ఒకటో భాగంలో దీన్నే మార్గమని కొత్త నిబంధనలో చెప్పబడుతుంది, లేక నిత్య దేవుని సహవాసానికి నడిపించే దానికని కూడా చెప్పబడుతుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 14 వచనం, మార్కు 16:14, యోహాను 14:16. రక్షణను అంతం వరకు చేపట్టాలని ఉంది. రక్షణ దేవుడైతే ఇస్తున్నాడు, కానీ మనము కూడా ఆ రక్షణను అంతవరకు చేపట్టాలి. ఏదో రక్షణ పొంది వదిలేయడం కాదు, అంతవరకు రక్షణ చేపట్టాల. దేవునికి మహిమ కలుగును గాక. రెండో భాగంగా మనం చూసినట్లయితే రక్షణ అనగా మార్గము. రక్షణ అనగా మార్గం, రక్షణ మార్గం. మన నిర్గమకాండం 6వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే యెహోవా నామమున తెలియబడలేదు ఎవరికి? ముందు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు. మోసేకు తెలియబడింది యెహోవా అనే నామము. అర్థమైంది కదా? మరి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ఏ నామంతో బయలుపడినాడు? నామము లేదు, కానీ సర్వశక్తి గల దేవుడుగా వాళ్ళకు ప్రత్యక్షమైనట్లుగా మనము చూడగలము. ఆది కాండము 17వ అధ్యాయము 1వ వచనములో శక్తి గల దేవుడుగా ప్రత్యక్షమైనాడు. మనుషులంతా దేవుడు గొప్పవాడనే అంటారు, కానీ నిజమైన దేవుని దగ్గరకు జాగ్రత్తగా పాపము చేయకుండా నడిపించే మార్గం ఎవరో తెలియదు. కానీ దేవుని పిల్లారా, ఆ రోజు ఇశ్రాయేలులకు యెహోవా ప్రత్యక్షమైన దేవుడు సమస్త మానవులకు యేసుక్రీస్తుని తెలుసుకోవాలని యోహాను సువార్త 14:6 తెలియబడుతుంది. అపొస్తలుల కార్యాలు 4వ అధ్యాయం 12వ వచనం కూడా తెలియపరుస్తుంది.
అర్థమైందా? ఆ రోజు ఇశ్రాయేలుకు యెహోవా నామమున ప్రత్యక్షమైన దేవుడే యేసుక్రీస్తుగా ఈ లోకములందరికీ ప్రత్యక్షమైన ఆయనే మార్గముగా కూడా మనము చూడొచ్చు. రక్షణ అనగా మార్గం, రక్షణ మార్గం ఈ లోకంలో చాలా మందికి తెలియదు, కానీ తెలుసుకోవడానికైనా ఈ లోకానికి పంపబడినట్లుగా మనను రక్షించిన ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలని, రక్షణ లేని వారు కూడా తెలుసుకోవాలని కూడా ఆ వాక్యాలు ఆ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఏ లేఖనాలు? యోహాను సువార్త 14:6, అపొస్తలుల కార్యాలు 4:12. ఎవరు చెప్పండి? రక్షకుడు, రక్షణ మార్గం ఎవరు? యేసుక్రీస్తు కాకుండా ఎవరు లేరు, రక్షించేవారు ఎవరు లేరు, రక్షణ మార్గం కూడా మనకి ఎవరు లేరు. యేసుక్రీస్తు ఒకటే. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా మనం రెండవదిగా గమనించినట్లయితే దేవుని పిల్లారా, రక్షణ ఎలాగొస్తుందంటే దేవుని యొక్క కృపను బట్టి కాక మరొకటి కాదని కూడా మనం లేఖనాల ద్వారా తెలుసుకోవచ్చు. ఎందుకంటే చూడండి దేవుని పిల్లారా, దానికి ఆధారాలు ఏమిటంటే హెబ్రీ రాసిన పత్రిక 7వ అధ్యాయం 35వ వచనము, రోమా పత్రిక 3:24లో మనము చూడగలము. ఇంకా ఇజ్రాయెల్ను కూడా వారి విశ్వాస కృపను బట్టి రక్షించినామని కూడా మనము తెలుసుకోవచ్చు. దేవుని పిల్లారా, రక్షించమని చెప్పి అనాలి ఇశ్రాయేలీయులు. మనం కూడా కానీ కృపను బట్టే రక్షించినామని చెప్పేసి కూడా మనము అనాలి. అలాగే దేవుని పిల్లారా, మరి ఆ కృపను బట్టే అని అనడానికి ఆది కాండం 17 అధ్యాయము 1వ వచనం నుంచి 8వ వచనము, అలాగే ఆది కాండం 50 అధ్యాయము 24వ వచనంలో కూడా మనం చూడగలము. కేవలము దేవుని యొక్క కృపను బట్టి, వాగ్దానం బట్టే మనకు రక్షణ. దేవుని యొక్క కృప లేకుండా మన యొక్క క్రియను బట్టి మనకు రక్షణ లేదు. అలాగే మూడవదిగా మనము చూసినట్లయితే యేసుక్రీస్తును నమ్మడం వల్ల రక్షింపబడతాం. రోమాపత్రిక 3వ అధ్యాయము 22వ వచనము, 25వ వచనము, 25వ వచనం మనం చూసినట్లయితే దేనివల్ల? యేసుక్రీస్తే రక్షకుని నమ్మినప్పుడే మనకు రక్షణ కలుగుతుంది. దేవుని పిల్లారా, మరి ఈరోజు రక్షణ దేని వల్ల అంటే నమ్మడం వల్లనే, క్రియల వల్ల కాదు. అలాగే నాలుగో చూస్తే దేవుని కృపతో పాటు మానవుని స్పందన బట్టి కూడా రక్షణ కలుగుతుంది. రక్షణ సువార్త ప్రకటించినప్పుడు ఏ మానవుడైనా స్పందించకపోతే ఆ శుభవార్తకు ఆ శుభవార్త స్పందించకపోతే ఆ శుభవార్త విని రక్షణ కలుగుతుందా? రక్షణ కలగదు. ఎంత శుభవార్త చెప్పినా, ఎంత వాక్యం చెప్పినా స్పందన లేకపోతే రక్షణ కలగదు. చెప్పిన వెంటనే ఏమి రావాలా? విన్నవారి నుంచి స్పందన రావాలా? అవునయ్యా నిజమే, నిజంగా మన దినమందు వేరే వారికి శుభవార్త చెబితే అన్నారు, నిజమే యేసుక్రీస్తు రక్షకుడేను, ఆయన తప్పితే ఇంకా ఈ లోపల కాదు. కానీ ఇంకో గొప్ప విషయం చెప్పాల. మా సొంత మేనమామ అవుతాడు వరుసకు. కొన్ని ఏళ్ళుగా ఆయనకు నేను శుభవార్త చెప్పిన. శుభవార్త చెప్తే ఏమన్నాడు తెలుసా? నిజంగా ఒప్పుకున్నట్టు ఆయన పద్యం పడిన పద్యం నాకు ఒక్కసారి పడితే నా హృదయంలో నిలిచిపోయింది. అది వాస్తవంగా యేసుక్రీస్తు నుంచి పాడాలా, ఆయన ఒప్పుకొని పాడాలా ఆ పద్యము. కానీ దాన్ని తిరస్కరించి ఆ పద్యం పాడినాడు. తిరస్కరించి పాడే పద్యం కాదు అది. ఎలాగో తెలుసా? ఎలక తోలు తెచ్చి ఎడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు కాదు, మూగి బొమ్మను తెచ్చి కొట్టి తిట్టిన గాని పలకలేదు, విశ్వదాభిరామ వినురవేమా. రక్షకుడు కాదు, యేసుక్రీస్తు రక్షకుడనే కదా ఆయన సుమారు చెప్పిన వినలేదు. కానీ పద్యం పడిన పద్యంలో నిలిచిపోయింది. అయితే ఏదో ఒకరోజు ఆయన జరుగుతుందని ఇంటికి వచ్చి ప్రార్థన చేసిన, కాలెరిగింది, మంచంలో ఉన్నాడు. ఎందుకు ఆ ఊరికి పోయినా మా సొంత ఊరికి పోతే ఆ దావన పోతా అంటే మంచం మీద ఉన్న ఆయన మాట్లాడకుండా పోతున్నా చాలాసార్లు చెప్పిన వాళ్ళు ఎందుకని చెప్పి, ఎవరాడ పోయేది నైనా రామకృష్ణ నువ్వేనన్నాడు. అవును మామ నేనే అన్నా. ఒక 5 నిమిషాలు వచ్చిపోతావా అన్నాడు. చెప్పు మామ అని దగ్గరికి పోయినా మంచం మీద ఉంటే కూర్చో ఒక 5 నిమిషాలు అన్నాడు. కూర్చున్నా. జీవితంలో తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేసింటాం కదా, సత్య లోపల అవి విడుదల కావాలంటే ఏం చేయాలా అన్నాడు. 2 నిమిషాలు శుభవార్త చెప్పిన, చాలాసార్లు చెప్పినా కదా అని, నువ్వు చెప్పిన మాటే నాకు జ్ఞానం కలిగింది నాయనా, అప్పుడు కలగలేదు, తర్వాత కలిగింది, అందుకే ఇప్పుడు ఏం చేయాలా అన్నాడు. ఆఖరి క్షణం మీదే ఏం చేయాలో చెప్పు అన్నాడు. యేసుక్రీస్తు నమ్మి బాప్తిసం పొందితే చాలు, పాప క్షమాపణ విడుదల కలిగితే చాలు అని ఆయన చేత ఒప్పించిన బాప్తిసానికి సమయం లేదు. ఒప్పించి ఇంటికి వచ్చిన మరి ప్రార్థన చేసిన రెండో రోజు మూడవ రోజు ఈ లోకం విడిచినాడు.
చూసినారా? యేసుక్రీస్తు నామములో రక్షణ ఒప్పుకుంటే చాలు దేవుని పిల్లారా, నమ్మితే చాలు, నమ్మితే రక్షణ. అది దేనివల్ల చెప్పండి? క్రియల బట్టి కాదు. మన క్రియలు పాప క్రియలు అయితే ఆ పాప క్రియలను పరిహారం చేసి దాని నుండి విడిపించడమే విమోచన క్రయధనంగా ప్రాణమిచ్చినాడు. నమ్మితే చాలు. నమ్మి రక్షణ పొందితే రక్షణ కలుగుతుంది, నమ్మితే బాప్తిసం రక్షణ కలుగుతుంది. ఇంకా నాలుగవదిగా ఆ రక్షణ దేవుని కృప వల్లనే కానీ ఇంకొక విధంగా కాదు. దేవుని కృపతో పాటు దేవుని పిల్లారా మరి స్పందన కూడా రావాలి. శుభవార్త చెప్తే స్పందన రావాలి. అవునయ్యా నిజమే, రక్షకుడు ఒప్పుకున్నాడు ఆయన. ఎవరున్నారు స్వామి? ఆ యేసు మహానుభావుడే కాకుండా ఎవరున్నారు మన పాపాల కోసము ఈ లోకానికి వచ్చి పాపం నుంచి రక్షించేవారు, విడిపించేవారు అన్నాడు. పాప క్షమాపణ ఒప్పించిన నోటితో పాపాల నుంచి విడుదల పొందినాడు. ఖచ్చితంగా మోక్షానికి వెళ్ళింటాడు. ఎందుకంటే కుడి చేతి వైపు దొంగలాగా ఆయనకు సమయం లేదు కనుక, కడవరి దినాలో నమ్మినాడే కనుక మోక్షానికి వెళ్ళి ఉంటాడని నమ్ముతున్నాను, దాన్ని ప్రకటిస్తున్నాను. అన్యుడు కాబట్టి సమయం లేనందున అదే దేవుని దగ్గరికి వచ్చి శుభవార్త వింటూ నమ్మి రక్షణ లేట్ అయితే కాదు, కానీ ఆయనకు ఖచ్చితంగా సమయం లేదు కాబట్టి ఆయన దేవుని రాజ్యానికి వారసుడు. ఆయనకి రక్షణ కలిగిందనగా నాలుగోది సువార్త వినగానే స్పందన రావాలి. అంటే అవును, ఈ వాక్యం కరెక్ట్, ఈ ప్రకారం చెయ్యాలి, నమ్మాలి. నమ్మకపోతే రక్షణ లేదని చెప్పి విన్నవారి నుంచి స్పందన రావాలి. ఐదవదిగా మనము చూస్తే దేవుని పిల్లారా, ఆ స్పందన రావాలనడానికి ఆధారం ఏమిటంటే అపొస్తలుల కార్యాలు 16 అధ్యాయము 4 31 వచనం చూస్తే చెరసాల నాయకుడు ఉన్నాడు. రక్షణ గురించి చెరసాలలో చెప్పినారు. అయ్యా నా ఇంటికి వచ్చి చెప్పండి, నా ఇంటి వారంతా రక్షణ పొందాలన్నాడు. ఇది స్పందన. వారి ఇంటికి వెళ్ళారు, గాయాలు కడిగినారు, భోజనం పెట్టినారు, పరామర్శించి సువార్త చెప్తే ఇంటి వారంతా శుభవార్త విని రక్షణ పొందినారు. ఆ చెరసాల నాయకుడి నుంచి స్పందన వచ్చింది. అలాగే దేవుని పిల్లారా, అపొస్తలుల 16:31 కానీ రోమాపత్రిక 1:15 కూడా అదే మాట, దానికి సంబంధించిన మాట కనపడుతుంది. ఎఫెసీ 1:15, 2:8 కూడా ఇజ్రాయెల్ కూడా దేవుని పిల్లారా స్పందించినారు. ఇజ్రాయిల్ కూడా కొత్త నిబంధనలు మనం చెప్పడమే కాకుండా ఇజ్రాయేల్ కూడా మోసే ప్రవక్త వెళ్ళినప్పుడు చెప్పితే నన్ను పంపిన వాడు యెహోవా దేవుడు, ఆయనే అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యేసు యాకోబు దేవుడు అని చెప్పినప్పుడు వారు ఆ సర్వశక్తి గల దేవుడు, పూర్వీకుల దేవుని గురించి ధ్యానంలో ఉన్నారు కనుక చెప్పితే వారు స్పందించినారు. అక్కడ జరిగిన అద్భుతాన్ని బట్టి స్పందించినారు. అలాగే ఎన్ని అద్భుతాలు జరిగినా ఈ రోజులో స్పందన రావాలి. స్పందన రాకపోతే రక్షణ కలగదు. అదే ఆ పెద్ద ఆయన మా మేనమామ నుంచి ఎలాగో స్పందన వచ్చిందో అలాంటి స్పందన రావాలి. ఆలోచిస్తే వస్తుందా స్పందన, లేకపోతే రాదు. ఐదవదిగా చూస్తే దేవుని పిల్లారా, అపొస్తల కార్యాలు 10వ అధ్యాయము 43వ వచనము, రోమపత్రిక 4వ అధ్యాయం 6 నుండి 8 వరకు చూస్తే ఏం కలిగిందంటే అక్కడ పాప క్షమాపణ పొంది ఉన్నారు. ఏం పొందినారు? పాప క్షమాపణ. పాప క్షమాపణ లేకుండా రక్షణ కలగదు. ప్రభా, నేను పాపిని, పాపాన్ని బట్టి నశించిపోతున్నాను, చనిపోతున్నాను, పాపాన్ని బట్టి రోగాలు ప్రభా, పాపాన్ని బట్టి అశాంతయ్యా, పాపాన్ని బట్టి మనిషి లేదయ్యా, పాపాన్ని బట్టి పొల నష్టాలయ్యా. ఆ రోజు పొలం కావచ్చు, ఈ రోజు ఉద్యోగం కావచ్చు, ఏదైనా కూడా నష్టాలు, ఏదైనా దేంట్లో కూడా నష్టాలంటే పొలం నష్టం అని చెప్పుకోవచ్చు. పూర్వం పొలాలు, ఇప్పుడు వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు. ఏదైనా నష్టాలంటే, కష్టాలంటే దానికి పాపమే కారణమని తెలుసుకుని పాప క్షమాపణ మనము పొందాలి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. అలాగే దేవుని పిల్లారా, మన యొక్క పాపం నుండి పాప క్షమాపణ ఖచ్చితంగా పొందాలి. పాప క్షమాపణగా మన బలం నుండి విడుదల పొంది దేవుని బలము పొందడము. పాపం వచ్చే మనము ఆ బలము నుండి విడుదల పొంది దేవుని బలము పొందడము. రోమాపత్రిక 6వ అధ్యాయము 17వ వచనం 23వ వచనం వరకు చూస్తే ఈ మాట కనబడతాయి. అలాగే సాతాను అధికారము నుండి, పోయిన ఆదివారం విన్నాం కదా, సాతాను అధికారం నుండి దేవుని వైపుకు మళ్ళడం అంటే సాతాను యొక్క అధికారం నుండి విడిపింపబడి దేవుని యొక్క అధికారం కిందికి రావడము. అపొస్తల కార్యాలు 26వ అధ్యాయము 18వ వచనం. అంతేకాదు దేవుని పిల్లారా, రక్షణ ద్వారా దేవుడు మనకేమైతుందంటే వరుస కలుస్తా ఉంది. రక్షణ పొందడం వల్ల ఏం కలుస్తా ఉంది? 81వ కీర్తన తీర్మ, 81వ కీర్తన, కీర్తన పుస్తకంలో, కీర్తనల బుక్లో 81వ కీర్తన, బాప్తిసం కీర్తన. అందులో వరుసల గురించి అయ్యగారు రాసి ఉన్నారు. ఆ పాట పాడగలిగే వారంటే పాడొచ్చు.
అందుకే దేవుని పిల్లారా, మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనము, యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం నుంచి 23 వరకు, గలతీ 4:6 వరకు చూస్తే దేవుడు తండ్రిగా మనకు వరుస కనపడుతున్నాడు. యేసుక్రీస్తు రక్షకుడుగా కలిగి ఉండే భాగ్యము మనకు కలుగుతుంది. రక్షణ ద్వారా దేవుడు తండ్రిగా, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడుగా మనకు వరుస కనబడుతుంది. దేవుడేంది, మానవుడేంది, తండ్రి ఏంది, రక్షకుడేంది? ఆలోచించండి దేవుని పిల్లారా. ఈ రోజుల్లో ముగింపులో మీకు చెబుతున్న మాట, కొంత పేదరికంలో ఉంటే, ఒక రోగిగా ఉంటే, ఏదో కొంచెము బంధుత్వాలు తక్కువ ఉంటే ఈ లోకములో తక్కువ చూపు చూస్తారు. ఒక పాపాన్ని బట్టి మరణించే మానవుని, నశించే నరకానికి పోయి అగ్గిలో కాలే మానవునికి తండ్రి అనే వరుస అయింది, రక్షకుడనే వరుస అయింది. దేవునికి మానవులకున్న మానవులకు ఆయన ఇచ్చిన వరుస, ఆయన ఇచ్చిన ఆధిక్యత, గొప్పతనము ఎంత గొప్ప విషయం ఒక్కసారి ఆలోచించండి. ఇది తెలియక మరి దేవుని దగ్గరికి రావడము, ఆయన యొక్క రక్షణ గురించి వినడము, విని కూడా నమ్మకుండా పోవడము, రక్షణ పొందకుండా పోవడము, ఆ రక్షణ ఎంత విలువైందో తెలుసుకోకుండా పోవడము, ఆ రక్షణ ఆనందము లేకుండా పోవడము, ఎందరో ఈరోజు తృణీకరించి తృణీకరింపబడుతున్నారు. ఆ నిత్య జీవాన్ని పొందలేకపోతున్నారు, నిత్యరాజ్యాన్ని స్వతంత్రించలేకపోతున్నారు. నీవైనా ఇంటున్నా నీవైనా కూడా ఈరోజు రక్షణ ఎంత విలువైనదో ఆరవ మోసే సుఖోపవాస కూడిక ద్వారా నిర్గమకాండము 6వ అధ్యాయములో మోసేను దేనికి పంపాడు చెప్పండి? మరి ఐగుప్తులో ఉన్న ఇబ్బందుల నుంచి విమోచించి, అంటే రక్షించడానికి. అలాగే లోకానికి యేసుక్రీస్తుగా ఎందుకు పంపబడ్డాడంటే పాపులను రక్షించడానికి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రక్షణ నీవు కూడా నిర్లక్ష్యం చేస్తున్నావా? రక్షణ అంటే ఏదో అనుకుంటున్నావా? తెలియకుండా ఉంటున్నావా? ఈ లోకంలో దేనికో భయపడి రక్షణ పొందకుండా ఉంటున్నావా? దేవుని పిల్లారా, రక్షణ లేకపోతే ఈ లోకంలో పుట్టి నీకు విలువ లేదు, పుట్టి కూడా ప్రయోజనం లేదు.
పుట్టినందుకు నీవు రక్షణ పొంది ఆయన రాకడ సిద్ధపడి రక్షణ ఆనందము అనుభవిస్తూ ఉంటే తప్పక నీకు పరిపూర్ణ ఆనందం ఈ లోకంలో ఏది లేదు. ధనముతో ఆనందముని ధనము సంపాదించిన వారు ఎందరో ఈ లోకాన్ని విడిచి ధనముతో సంతోషం పొందలేక చనిపోయిన వారు ఉన్నారు. ఉద్యోగాలు, అలాగే రకరకాల పెద్ద పెద్ద ప్రయోగాలు, శాస్త్రవేత్తలు, సైంటిస్టులంతా కూడా రక్షణ గురించి తెలియక, దేవుని కాపుదల లేక, దేవుని యొక్క క్షేమము తెలియక ఎందరో అకాల మరణాలకు సూసైడ్ చేసుకోవడానికి గురి అయిపోయి ఉన్నారు. కనుక గమనించండి, ఇంకా రక్షణ దినాన్ని నిర్లక్ష్యం చేయకండి. కీర్తన పాడమా? పాడతావా? ఘనపరచుడి దేవుని త్రైక జనకుండౌ ఏకాత్ముని. ఘనపరచుడి దేవుని త్రైక జనకుడౌ ఏకాత్ముని. మన యొద్ద నివసించు మనసున్న తండ్రిని మనసున ఘనపరచుడి. బాహ్యమున కూడా ఘనపరచుడి. మన తండ్రి గానుండాను మనలాను తన బిడ్డలుగా చేర్పను. తన పుత్రుని ద్వారా మును బాప్తిస్మాచార మును నేర్పరిచి ఉండేను. తండ్రి చనువు నగ్గించేను. గణపరచుడి దేవుని త్రైక జనకూడం ఏకాత్ముని. బహిరంగ సంగమునకు పరిశుద్ధ బాప్తిస్మ మే ద్వారము. ఇహలోకమందున్న ఈ మార్గము మహా మహిమగా భావించుడి. దైవ సహవాసము గాంచుడి. గణపార్చుడి దేవుని త్రైక జనకుండం ఏకాత్ముని. పైయాచారముల వలన దైవ భక్తి అభ్యాస దైవ ఈ పైయాచారముల వలన దైవ భక్తి అభ్యాసమును ఆయాభ్యాసము చేత అంతరంగ సభకే యాయత్త పడుదుము. అప్పుడు శ్రేయము స్థితి కల్గును. గణపరచుడి దేవుని జనకుండో ఏకాత్ముని. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. గనక రక్షణ ఎంత అవసరమో తెలుసుకున్న ఈ యొక్క వాక్యము ద్వారా ప్రతి ఒక్కరు మోకరించి, అయా రక్షణ ఎంత అవసరమో ప్రభా ఇంకా తెలుసుకుని తొందరగా నిర్లక్ష్యం చేయక పొందుటకు కృప చూపు ప్రభా, రక్షణ రక్షించు ప్రభా, నా కుటుంబాన్ని రక్షించయ్యా, నన్ను రక్షణకు దగ్గర చేసిన రక్షణ కావాలా యేసయ్యా అని ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరిస్తాం.